ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiriలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి నరసింహన్ శనివారం సతీ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోని అన్నదాన సత్రంకు శ్రీభాష్యం రవి మురళి ట్రాలీ సమర్పించారు. వివరాలను AC and EO Sunil Kumar వివరించారు.
నరసింహస్వామి క్షేత్రం mangalagiri స్వామివారి క్షేత్రం అన్నదాన ప్రసాద వినియోగం వరకు ఈరోజు శ్రీభాష్యం రవి గారు మరియు మురళీ గారు అన్నదానం భక్తుల కోసం చాలా సౌకర్యంగా ఉండటం కోసం ఈరోజు మనకు దేవస్థానం వారికి 2 ట్రాలీలు సమర్పించి ఉన్నారు. దీనివల్ల అన్నదానం చేయటం అనేది చాలా సౌకర్యంగా ఉంటుంది. స్వామివారి ఆశీస్సులు ఈ దాతలకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే చాలామంది దాతలు కూడా విరివిగా విరాళాలు ఇస్తున్నారు. దీంతో మనం అన్నదానం అనేది ఇదివరకు చాలా పరిమితంగా చేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి అన్నదానాన్ని అపరిమితంగా చేస్తున్నాము. వారందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాను. ఓం నమో నరసింహాయ.
దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ రాజరాజేశ్వరి ఆలయం వద్ద శనివారం ధనుర్మాసం శివముక్కోటి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. అర్చకులు లక్ష్మీపంత్ వేదమంత్రాలు, అభిషేకాలు, అలంకరణ అర్చన జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు లక్ష్మీపంత్ మాట్లాడారు. దుగ్గిరాల రథం సెంటర్ వద్ద శనివారం శివముక్కోటి ఆరుద్రోత్సవ పుణ్యదినం సందర్భంగా పరమశివునికి విశేష ద్రవ్యములచే సామూహిక అభిషేకాలు నిర్వహించారు. ఉదయం స్వామివారికి లక్ష్మీ గణపతి విశేషాలు, హారతి మంత్రపుష్పం జరిపి రథశాల ముందు మండపంపై కలశ పూజ, తదుపరి అభిషేకాలు జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని పంచలింగ రూపంలో ఉన్న పరమశివునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అర్చకులు వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. ఈ సందర్భంగా అర్చకులు జయంత్ శర్మ మాట్లాడారు.
దుగ్గిరాల గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ సిద్ధిబుద్ధి సమేత దశభుజ లక్ష్మీ గణపతి ఆలయంలో ఇవాళ ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని విశేష అభిషేకం సహిత అర్చన కార్యక్రమం 6 గంటలకి జరపబడినది. తదుపరి దుగ్గిరాల రథం సెంటర్ వద్ద వేయించేసి ఉన్నటువంటి ఆ యొక్క పరమశివునికి విశేష అభిషేకము భక్తులు వారు తెచ్చుకున్న ద్రవ్యములచే వారు స్వయముగా అభిషేకించుకొని స్వామివారిని తరించుకున్నారు. ఈ యొక్క స్వామివారి కార్యక్రమంలో భాగంగా విశేష అభిషేకము, అలాగే పంచముఖాలకు పంచలింగాలకు కూడా స్వామివారికి అభిషేకం జరిగినది. తదుపరి అన్నాభిషేకము ఈ యొక్క స్వామివారి యొక్క శివముక్కోటి ఆరుద్ర నక్షత్రం అలాగే త్రిపురాసుర సంహారం జరిగినటువంటి రోజును పురస్కరించుకొని ఈ యొక్క స్వామివారికి అన్నాభిషేకం కూడా చాలా విశేషంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు కూడా చాలా విశేషంగా పాల్గొన్నారు. ఈ యొక్క స్వామివారి యొక్క కృపను ఆ యొక్క భక్తులు కూడా తీసుకున్నారని చెప్పి మనవి చేయడం జరుగుతుంది.
mangalagiri ఆర్యవైశ్య కళ్యాణ మండపంలోని మొదటి అంతస్తులో వేంచేసియున్న శ్రీ వాసవి అమ్మవారికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం పట్టణ ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య రచ్చబండ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి లక్ష పుష్పార్చన ఘనంగా జరిగింది. కర్ణాటక వారణాసి శ్రీ సంస్థాన్ శాంతశ్రీ మఠాధిపతి వైశ్య గురువు శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ లక్ష పుష్పార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగం అధ్యక్షులు దేవతి భగవాన్నారాయణ, రచ్చబండ ఫ్రెండ్ సర్కిల్ ప్రతినిధులు చీదెళ్లవాసు, మాజేటి గోపాలకృష్ణ, భోజనపల్లి తాండవ, మాజేటి బాలాజీ, గార్లపాటి శ్రీనివాసరావు, పేర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
108 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో లక్ష పుష్పార్చన కార్యక్రమం, అంటే సుమారు కోటి పుష్పార్చన కార్యక్రమం భాగంగా చాలా చోట లక్ష పుష్పార్చన కార్యక్రమం చేస్తూ వచ్చేసాము. ఈరోజు mangalagiriలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యవంతులందరినీ కలిసి అందరితో సామూహికంగా లలితా సహస్రనామంతో లక్ష పుష్పార్చన కార్యక్రమం చేశాము. అందరి సహకారంతో చాలా విజయవంతంగా జరిగింది. లలితా సహస్రనామంతో ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి అన్ని విధాలు మంచి ఫలాలు అమ్మవారి కృపతో అన్ని విధాలు మంచి ఫలాలు మనకు దొరుకుతాయని మనకు ఋషిమునులు చెప్పినట్లు అందరికీ కూడా సకల విధముగా మంచి కావాలి, సకల ఐశ్వర్యాలు సకల ఐశ్వర్యం ప్రాప్తి కావాలి.
mangalagiri పట్టణంలో వాసవి పరివార్ అట్లానే మహాస్వామీజీ వైశ్య కుల గురువు హల్దియర్ కర్ణాటక మరియు వారణాసి భక్త బృందంతో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ దానికి అనుగుణంగా ఈరోజు లక్ష పుష్పార్చన కార్యక్రమం చేయడం జరిగింది. భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తయింది. ఈ కార్యక్రమం జరిగినందుకు స్వామివారి కృతజ్ఞతాపక్షాలు తెలియజేస్తున్నాము.
మనందరినీ అనుగ్రహించటానికి విశేషముగా లక్ష పుష్ప అర్చన కైంకర్యము అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా మరి మేము మర్చిపోలేని విధముగా శ్రీ స్వామివారు మనల్ని అనుగ్రహించటానికి ఇక్కడికి విచ్చేయటం జరిగింది. ఇది అంతయు mangalagiri క్షేత్రములో వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్ర రాష్ట్ర విభాగ అధ్యక్షులైనటువంటి శ్రీమాన్ దేవతి భగవన్నారాయణ గారి ప్రధానమైనటువంటి పోషణలో ఈ స్వాగతం పలికి ఇంతమంది ఆర్యవైశ్యుల్ని ఇక్కడికి చేర్చి ఈ లక్ష పుష్ప కైంకర్యంలో భాగస్వాములైన అందరికీ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ ప్రసాదించాలని కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ప్రార్థన చేస్తూ గురువులకి వందనం చేసుకుంటూ ఉన్నాం. శుభం భూయాత్.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శివముక్కోటి పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో trust board chairman Bhogi Koteswararao, EO Gopi, trust board సభ్యులు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ వంశీ దంపతులు కైంకర్యపరులుగా వ్యవహరించారు. పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి మాట్లాడారు.
3/1/2026 ఈ యొక్క mangalagiriలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు శివముక్కోటి అనగా మనకి వైకుంఠ ఏకాదశి వెళ్ళిన ఆర్ద్ర నక్షత్రం రోజు ఏదైతే వస్తుందో ఆ సమయాన శివముక్కోటి అనగా ఆ యొక్క హరిహరాదులు వైకుంఠ ఏకాదశిలో విష్ణుమూర్తి, కైలాసంలో పరమేశ్వరుడు, భూలోకంలో ముక్కోటి దేవతలతో పయనించి భూలోకంలో ఉన్న యొక్క జనులను చూడటానికి మొట్టముగా ఆయనకు ఉత్తరం వైపు ద్వారాన్ని తీశారు. ఎందుకంటే ఉత్తరం వైపు అంటే హిమాలయ పర్వతాలు, నదులు ఉంటాయి. నదిలో అభ్యంగ స్నానములు చేసి ఆ స్నానానంతరమును స్వామివారు ముందుగా నదికి వెళ్ళి ఆ దర్శన భాగ్యం కొరకై ఎవరైతే ఏదైతే గ్రామాలలో కానీ సమస్త ప్రాణులు సమస్త జనుల యొక్క ఈతి బాధలు, అనావృష్టి, కలుషితమైన కాలుష్యాన్ని నివారింపజేయడానికి కైలాసం నుండి ఒక్క పర్యాయము ఈ యొక్క శివముక్కోటి నాడు విచ్చేయుచున్నారు. కాబట్టి ఈ మహత్తర కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా పరంపరంగా నిరంతరంగా ఈ మహత్తర కార్యక్రమానికి మన యొక్క దాతలైన వెనకాల గోత్రోద్భవులు లేటు బొత్సు వెంకట ఉళక్కి గారు, వారి ధర్మపత్ని మాణిక్యమ్మ గారు, మరియు ఇక్ష్వాకుల గోత్రం కొనగళ్ళ రామ్మూర్తి గారు, వారి ధర్మపత్ని వెంకటరత్నమ్మ గారు, మిథునుల గోత్రం మాజేటి నాగేశ్వరరావు గారు, ధర్మపత్ని రాజేశ్వరమ్మ గారు, వారి జ్ఞాపకార్థంగా వారి యొక్క కుమారుళ్ళు మిథునుల గోత్రం మాజేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు, ధర్మపత్ని లలిత గారు, వారి కుమారులు మాజేటి వంశీకృష్ణ, ధర్మపత్ని దీప, వీరి కుమారుడు వివాన్ కృష్ణ, అలాగే మాజేటి విజయ నాగేశ్వరరావు గారు, ధర్మపత్ని ప్రియా, వీరి కుమారులు చేతన్ చరణ్ గారు ఎన్నో పర్యాయములు ఎన్నో సంవత్సరాలుగా నిరాడంబరంగా నిస్వార్థంగా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి కైంకర్యం వహిస్తూ
mangalagiriలో వేసి ఉన్న శ్రీ గంగాభావరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శివముక్కోటి సందర్భంగా mangalagiri శాసనసభ్యులు IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి mangalagiri నియోజకవర్గం ప్రజలందరికీ మా దేవస్థానం ట్రస్ట్ బోర్డు తరఫున మా ప్రధాన పూజారి గారు, ఈవో గారు, మేమందరం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.